లాభాల్లో ఉన్న సింగరేణి సంస్థను నష్టాల్లోకి నెట్టివేసిందే కేసీఆర్ ప్రభుత్వమని రామగుండం మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్ ప్రత్యారోపణ చేశారు. ఈ మేరకు ఆయన సిటీ న్యూస్తో మాట్లాడుతూ గోదావరిఖని మెయిన్ చౌరస్తా వేదికగా కాంగ్రెస్ పార్టీ పట్ల కేసీఆర్ పచ్చి అబద్ధాలు ప్రచారం చేశారని మండిపడ్డారు. బీఐఎఫ్ఆర్ బారిన పడిన సింగరేణి సంస్థకు కేంద్రం నుండి ఆరు వందల అరవై కోట్ల రూపాయల మారిటోరియం ఇప్పించి సంస్థను కాపాడిన ఘనత కాకా వెంకటస్వామి కాంగ్రెస్ పార్టీదేనని చెప్పారు. సింగరేణి బొగ్గును, విద్యుత్తును ఇష్టారీతిలో వాడుకున్న కేసీఆర్ సంస్థకు బిల్లులు చెల్లించకపోవడంతో సంస్థకు అప్పులు చేయాల్సిన దుస్థితి నెలకొందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వంతో కలిసి ఎంఎండిఆర్ యాక్ట్కు బీఆర్ఎస్ పార్టీ మద్దతు పలికి సింగరేణిని ప్రైవేటీకరణకు బీజం వేసిందని చెప్పుకొచ్చారు. అరవై ఐదు వేల మంది కార్మికులను నలభై వేలకు తగ్గించిన పాపం కేసీఆర్ ప్రభుత్వానిదేనని విమర్శించారు.
నిన్న బీఆర్ఎస్ మీటింగ్ చౌరస్తాలో జరిగిన సందర్భంగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు సింగరేణి గురించి మాట్లాడారు. సింగరేణి దాదాపు యాభై ఒక్క శాతం స్టేట్ గవర్నమెంట్ది, నలభై తొమ్మిది శాతం సెంట్రల్ గవర్నమెంట్ది. సెంట్రల్ గవర్నమెంట్కు అప్పులతోని అప్పు తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ అమ్మేశారని చెప్పినారు. అసలు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కోఆపరేషన్తోనే ఈ సింగరేణి సంస్థ స్థాపించబడింది. ఎక్కడ కానీ సింగరేణి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర అప్పు తీసుకొని సింగరేణిని నలభై తొమ్మిది శాతం వాటా అమ్మేసినామనేది ఎక్కడ కానీ ఏ పేపర్లో కానీ ఎక్కడ కానీ లేదు. అది ఉంటే ఒకసారి చూపించాల్సి ఉంటుంది. మీరు ఎక్కడైనా వెతకండి, ఎక్కడ కూడా సింగరేణిని అప్పులకు బానిసై నలభై తొమ్మిది శాతం అమ్మేసింది కాంగ్రెస్ అనేది ఒట్టి మాట, అవన్నీ పచ్చి అబద్ధాలు. సింగరేణి పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు సంవత్సరంలో నష్టాల్లో ఉంటే సంస్థని బిఐఎఫ్ఆర్ బిఐఎఫ్ఆర్కు రెఫర్ చేస్తున్నారు. వెంకటస్వామి కాకా వెంకటస్వామి గారు ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చి సింగరేణికి ఇచ్చి సింగరేణి సంస్థను కాపాడింది కాకా వెంకటస్వామి గారు. దాని తర్వాత సింగరేణిని తొంభై ఎనిమిది నుంచి సింగరేణిని లాభాల బాటలోకి తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత లాభాల సింగరేణిని నష్టాల్లోకి తీసుకుపోయినారు. నష్టాల్లోకి తీసుకుపోయి బొగ్గు బ్లాకులు బొగ్గు బొగ్గు బ్లాకులు అమ్ముకునే పరిస్థితికి వచ్చేసింది. సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది ఒకటి ఎంఎండిఆర్ యాక్ట్ తీసుకొచ్చినప్పుడు మన ఎంపీలు, బీఆర్ఎస్ ఎంపీలు ఏం చేసినారు? అడ్డుకోలే. బీఆర్ఎస్ ఎంపీలు అడ్డుకొని అప్పుడే సెంట్రల్ గవర్నమెంట్కి ఈ రూల్స్ ఎందుకు తీసుకొస్తుందని ఎంఎండిఆర్ యాక్ట్ని అడ్డుకొని తీసుకొచ్చింటే ఇప్పుడు ఎంఎండిఆర్ యాక్ట్ ఉండేదే కాదు. లాభాల్లో ఉన్న సింగరేణిని దాదాపు పదిహేను వేల కోట్ల నష్టాల్లోకి తీసుకొచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వమే. బొగ్గు అమ్ముకొని ఇంతవరకు బొగ్గుకు దానికి పైసలే కట్టలేదు, దాన్ని నష్టాల్లో ఉంచింది. అలాగే పవర్ ఎస్టీపీపీ ద్వారా పవర్ ఇచ్చిన దానికి టీఎస్ జెన్కోకి ఇంతవరకు సింగరేణి వాళ్ళకు పైసలే రాలా. కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణికి చేసిన మేలు ఇంతవరకు ఎవరు చేయలేదు. లాభాల్లో ఉన్న సింగరేణి నష్టాలకు తీసుకుపోయింది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే. రెండు వేల పద్నాలుగులో సింగరేణిలో ఉద్యోగస్తులు అరవై ఐదు వేల మంది ఉన్నారు. ఇప్పుడు ఉద్యోగస్తులు నలభై రెండు వేల మందికి, ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు వేల మందికి వచ్చినారు. ఉద్యోగస్తులు తగ్గినారా పెరిగినారా? తగ్గితే మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చింది ఉద్యోగాలు ఇచ్చింది అంటాను, ఆ ఉద్యోగాలన్నీ ఎక్కడ పోయినాయి? అరవై ఐదు వేల ఉద్యోగాలు ఉండేవి నలభై రెండు వేలకు పడిపోయినాయి. ఇది తగ్గించినట్ట, ఉద్యోగాలు పోయినట్ట, ఉద్యోగాలు పెరిగినట్ట? ప్రజలు ఆలోచించవలసింది మేము కోరుకుంటున్నాం.